హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కానీ ఈ రోజైతే మాకు కొంచెం బాధాకరంగానే స్టార్ట్ అయ్యింది మా డే అయితేని. ఇది చాగల్లు లో సెకండ్ డే అండి. మార్నింగ్ నేను లెగిసి లేవంగానే ఫస్ట్ మా ఆయన నాకు చెప్పిన మాట చింటూ చనిపోయాడు అని చెప్పారండి. నాకు అసలు ఫస్ట్ ఆ చింటూ ఎవరు ఏంటి ఇదేమి నాకు స్ట్రైక్ అవ్వలేదు. ఫస్ట్ కంగారు వచ్చేసింది అనమాట. చనిపోయారు అన్న మాట వినగానే కంగారు వచ్చేసింది. మా ఆయన కంగారు పడుకో కంగారు పడుకంటే చింటూ ఏంటి చింటూ ఎవరు అని అడిగితే, అక్క వాళ్ళ అబ్బాయి ఉన్నారు కదండి, క్యాన్సర్ అని చెప్పాను కదా, ఆ అబ్బాయి మార్నింగ్ 5 o'clockకి చనిపోయారంట. సో అది మా వారు చెప్పారన్నమాట. నాకు అప్పుడే నిద్ర లేవడము, చనిపోయారన్న మాటకి కంగారు వచ్చేసింది. ఎవరు ఏంటిది ఏమి స్ట్రైక్ అవ్వలేదు నాకు కొద్దిసేపు. ఆ తర్వాత మా వారు ఇలా చెప్పారన్నమాట. నేను తన్ని బాబు అనే పిలుస్తాను, చింటూ అని పెద్దగా పిలవను అనమాట. పిల్లోడు బాబు అని ఇలాగే అంటాను. పాపం చాలా బాధేసిందండి. ఇంకా అక్కకి అవి ఫోన్ చేసి అక్కతో మాట్లాడి అక్క ఓ ఏడుస్తుంది అనమాట. దగ్గర దగ్గర 1,20,00,000 అయితే ఆ పిల్లోడు ట్రీట్మెంట్ పేరు మీద ఖర్చు పెట్టారండి అన్నీ అమ్ముకుని. కానీ ఎంత ఖర్చు పెట్టినా పిల్లోడు కనుక క్షేమంగా ఉండుంటే వాళ్ళకి ఆ బాధ లేకపోయేది. ఎంత ఖర్చు పెట్టారు, సంవత్సరంన్నర పాటు హాస్పిటల్లోనే లైఫ్ అంతా గడిచిపోయింది. ఇంత చేసినా పిల్లోడు చివరికి నరక యాతన అనుభవిస్తూ చనిపోయాడు అనమాట. నిన్నటి వరకు కూడా పిల్లోడిని అలాగ వెంటిలేటర్ పైన అదే ఆక్సిజన్ ఊపిరాడట్లేదని అది పెట్టారండి. అది పెట్టి అలా బ్రీతింగ్ అందిస్తూ అందిస్తూనే ఉన్నారు. ఇంకా అలా పెట్టినా కూడా మార్నింగ్ 5 o'clockకి బ్రీతింగ్ అయితే తీసుకోలేకపోయారంట. ఆ బాబు చనిపోయాడంటండి. ప్రజెంట్ 9 o'clock వరకు హాస్పిటల్లోనే ఉంచి అప్పుడు పంపిస్తాము అని అన్నారంట. అంటే ఫార్మాలిటీస్ ఏవి ఉంటాయి కదా వాళ్ళకి, ఫార్మాలిటీస్ అవన్నీ పూర్తి చేసాక బాడీని అయితే వాళ్ళకి అప్పచెప్తాము అని అన్నారంటండి. పోనీ అదేమి మనకి దగ్గర కూడా కాదు, వెళ్ళి పోనీ పలకరించొద్దాము మాట్లాడొద్దాము అంటే వాళ్ళు ముంబై వెళ్ళిపోయారండి. నాగ్పూర్లో వాళ్ళకి సొంత ఇల్లు ఉందనమాట. ఇంకా చివరికి అక్కడికే వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా సరే పెద్ద కార్యం టైం లోపల వెళ్దాము అనేసి ఇంకా మేము వెళ్ళలేదు. ఇప్పుడు రమ్మంటారా ఇప్పుడు వస్తాము అనేసి చుట్టాలు అడిగితే, ఇప్పుడు మీరు వచ్చినా కూడా పిల్లోడిని వెంటనే అదే తీసుకెళ్ళిపోతాం కదా, ఇప్పుడు మీరు వచ్చినా అనవసరం కదా, ఇప్పుడు ఎందుకులే ఇంకా మాకే పిల్లోడిని ఇవ్వలేదు డాక్టర్స్, మీరు తాయితీగా రండి అనేసి చెప్పారండి ఆ మావయ్య గారు వాళ్ళును. సో ఇంక అందుకనేసి ఇక్కడ చాగల్ నుంచి అంత పెద్ద కార్యానికి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుంటున్నట్టున్నారు. ఏమి నాకు తెలియదు, కానీ నాకైతే ఎక్కువ బాధ ఎక్కడ అనిపించిందంటే చిన్న పిల్లోడండి, మంచి వయసు ఇప్పుడు 15-16 సంవత్సరాల పిల్లోడు. ఈ ఏజ్లో పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చెప్పండి. కానీ ఆ పిల్లోడికి దగ్గర దగ్గర సంవత్సరంన్నర నుంచి హాస్పిటల్లోనే ఆ ఐసీయూ బెడ్ మీద, హాస్పిటల్ బెడ్ మీద అలా గడిచిపోయింది ఆ అబ్బాయికి. అయితే విజయవాడ లేకపోతే హైదరాబాదు, విజయవాడ హైదరాబాదు ఇలా అయితే తిప్పి తిప్పి చూపించారు. చివరికి ఇంకా ఇక్కడ ఎక్కడ సెట్ అవ్వట్లేదు, మన సొంత ఊరు వెళ్ళిపోదాము అనేసి నాగ్పూర్ వెళ్ళిపోయారు. చివరికి అక్కడే అయితే చనిపోయారనమాట.
చాలా చాలా బాధ అనిపించిందండి నాకు మార్నింగ్ అయితేనే. ఎంత కష్టపడ్డారు ఆ పిల్లోడిని లాస్ట్ సెకండ్ వరకు అసలు వీళ్ళు హోప్ వదులుకోలేదనమాట. ఎక్కడైనా 1% ఛాన్స్ ఉంది, దేవుడు బ్రతికిస్తాడేమో, పిల్లోడిని దేవుడు బ్రతికిస్తాడేమో అనేసి అలా చాలా ప్రయత్నం చేశారండి. చివరికి వాళ్ళు ఆ పిల్లోడిని కాపాడుకోలేకపోయారు. చాలా బాధపడుతున్నారు వాళ్ళంతాని. నాకు అక్కలా ఫోన్లో ఏడుస్తుంటే నాకు అసలు ఎంత బాధ వచ్చేసిందోని. సో ఇంకా ఈ రోజైతే మార్నింగ్ అలా అయ్యిందనమాట. ఇప్పుడు సెట్ అయ్యామండి అంతాని. ఇప్పుడు టైం అయితే 10:30 అలా అవుతుంది. అత్తయ్య గారిని ఏమో మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అత్తయ్య గారేమో చేపలు ఫ్రై చేయాలి కదా, నువ్వు అవన్నీ రెడీ చేసుకుని నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తానన్నారు. సో ఇంకా నేను చేపల ఫ్రైకి అయితే రెడీ చేసుకుంటానండి. ఇంకా వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. అత్తయ్య మావయ్య వాళ్ళ కోసం వాషింగ్ మిషన్ అయితే తీసుకొచ్చాను కదండి. అది ఎలా ఆన్ చేయాలి ఏంటి అత్తయ్య వాళ్ళకి తెలియదు కాబట్టి అది ఆన్ చేసి రోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. పెద్ద ఎక్కువగా వ్లాగ్ అది ఏమి కూడా షూట్ చేయట్లేదులేండి, ఇక్కడ పెద్దగా ఏమీ లేదు. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అత్తయ్య గారు ఒకేసారి ఇడ్లీ పిండి దోశల పిండి అయితే రుబ్బేసుకుని ఉంచుకుంటారండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీలు అలాగే దోశలు అయితే వేసారన్నమాట. ఎవరికి నచ్చినవి వాళ్ళు అయితే తీసుకుని తినేలాగని. సో నాకైతే అక్కడ అస్తమాన ఇడ్లీలే తింటాను కదా అనేసి ఇంకా ఒక దోశ అయితే వేయించుకుని 2 ఇడ్లీలు అయితే వేయించుకున్నానండి. ఇంకా టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న వ్లాగ్లో మీకు చూపించాను కదండి, ఒక పెద్ద చేప అయితే మేము కొనుక్కుని వచ్చేసాము అనేసి. దాని తల తోకలు కొన్ని ముక్కలు అయితే నిన్న పులుసు అయితే పెట్టేశారు అత్తయ్య గారు. ఇంకా మిగిలినవి కొన్ని ముక్కలు అయితే తీసి ఉంచారనమాట అత్తయ్య. దాన్ని ఈరోజు ఏపుడు పెట్టుకుని పప్పుచారు అయితే కాసుకుని పప్పుచారు వేపుడు ముక్క వేసుకుని తింటే బాగుంటుంది కదా అన్నట్టుగాని. ఇంకా అత్తయ్య గారు ఏమో గుడికైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళారండి. ఇంకా నన్ను నువ్వు ఫ్రైకి అన్నీ రెడీ చేసుకుని చేపలు వేపుడు పెట్టేసి అనేసి అన్నారు. సో నేను దానికోసం అయితే రెడీ చేస్తున్నానండి. చేప ముక్కలు నీట్గా కడిగేసి దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, దాల్చిన చెక్క అలాగే లవంగాలు కలిపి పొడి అయితే పట్టారండి. అవన్నిటిని ఒక్కొక్క స్పూన్ అయితే ఇందులో వేసేసుకున్నాను. తర్వాత దీనికి ఎంత అవసరం, ఎంత ఉప్పు అయితే అవసరమో అంత ఉప్పు కూడా వేసేసుకున్నానండి. వీటన్నిటిని మొత్తము బాగా అయితే మిక్స్ చేసేసాను. ఒకసారి చేత్తో కుదిపేసుకుని తర్వాత చేప ముక్కలకి ఒక్కొక్కటి అద్దేలాగా అంటించేసానండి. ఎలా వస్తుంది ఏంటని అనుకున్నాను, ఎందుకంటే నేను పెద్ద ఎక్కువగా చేపలు ఫ్రై కానీ లేకపోతే ఇంట్లో హైదరాబాద్లో ఎప్పుడు చికెన్ మటన్ తప్పించి చేపలు వండను కదండి. సో ఎలా వస్తుంది ఏంటని భయపడ్డాను. కానీ ఈరోజు నేను పెట్టిన చేపల ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. అత్తయ్య గారేమో పప్పుచారు అయితే కాసారనమాట. చేప ముక్కలన్నిటికి మసాలా పట్టించేసానండి. ఒక 1 అవర్ దీన్ని పక్కనైతే పెట్టేస్తాను.
సన్నగా ఉంది, చాలా పెద్దగా.
చీమలు వచ్చేసింది హైదరాబాద్. హైదరాబాద్ చీమలు వచ్చేసింది ఇక్కడికి.
హైదరాబాద్ ఏమో పెంచుకుంటానని తెచ్చాము.
ఇలాంటివి కావాలి.
బకెట్ వాషింగ్ మిషన్ ఇది
ఆహా.
సరిపోద్ది మీకు చక్కగా, మీకు మావయ్యకే చక్కగా సరిపోద్ది. గొట్టం చిన్న గొట్టం ఇచ్చాడు.
నీళ్ళు పోయేదా?
నీళ్ళు పోయేది. సర్ఫ్ ఉందా?
సర్ఫ్ వేయాలా లేకపోతే
సర్ఫ్ వేసేసుకోవచ్చు. సర్ఫ్ అయినా లిక్విడ్ అయినా పర్లేదు, సర్ఫ్ వేసేయచ్చు.
లిక్విడ్ లేదు.
సర్ఫ్ వేసేసేయండి.
ఎలాగో చూసుకో.
చింపేకు శివరు, కవర్ చింపుకో.
చూడుగా చూసుకో.
నేను చెప్తాను రండి మావయ్య.
వాళ్ళు మాత్రం వేసేస్తాడు. బాగుండాలి లిక్విడ్ చక్కగా సర్ఫ్ లిక్విడ్ తేలేదు.
అది ఆ బటన్. వాషింగ్ మిషన్ అయితే తీసుకొని వచ్చాను కానండి, ఈ 3 డేస్ ఈ వాషింగ్ మిషన్ నాకే ఉపయోగపడింది. నా కోసం ఏదో తెచ్చుకున్నట్టు ఉందనమాట. ఎందుకంటే నేను ఇంకా బట్టలు ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఉతుక్కుంటా కూర్చునేదాన్ని కదండి. ఇంకా అలా ఉతుక్కునే పని లేకుండా మార్నింగ్ లేవంగానే నావి, పిల్లలవి, అందరివి బట్టలు అయితే తీసుకొచ్చి ఇందులో వేసేయడము. అవి ఒక 2 సార్లు వేసేస్తే చక్కగా అయిపోతుంది. వాటిని అన్నిటిని తీసుకెళ్ళి డాబా పైన ఎండేసేయడము. మంచి ఎండ కాస్తుందండి, వర్షాలు ఏమీ లేవు. సో వాటిని మడతలు పెట్టేసుకోవడం అలా అయ్యిందనమాట. మా అత్తయ్య గారేమో వద్దులే, నా చీరలు నేను చేతితో ఉతుక్కుంటాను, నాకు మిషన్లో వద్దు అనేసి అత్తయ్య గారు అసలు వాషింగ్ మిషనే యూజ్ చేసుకోలేదు. కానీ నావి, మా వారివి, పిల్లలవి మొత్తం అన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసుకునేదాన్ని. ఇప్పుడు ఈ నీళ్ళు నిండిపోతాయి కదా అత్తయ్య గారు, ఈ నీళ్ళలో మీరు సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ వేసుకుంటారు.
ఆ. ఉమ్.
వేసుకున్న తర్వాత ఉతికేస్తుంది.
ఉమ్.
ఇది టైం పెడతాను ఇక్కడ, చూపిస్తాను మీకు అన్నీ నేను మళ్ళీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈజీయే అది, కష్టం ఏంటి సార్?
ఈజీ, చాలా ఈజీ. ఇప్పుడు లిక్విడ్ వేస్తున్నారు అత్తయ్య.
ఆ.
ఎయ్యి మరీ తక్కువే నువ్వు
అమ్మే నీకు కాదు నాకే.
ఎయ్యమ్మా.
సరే.
మనం 40 ml వేస్తున్నామా? మరే
అవి 40 mlకి 8 కేజీలు బట్టలు.
ఆ.
మొన్న కూడా 40 వేసింది ఇంట్లో.
ఏదో
సరే బట్టలు వేసుకోండి అత్తయ్య మీరు, మీకు అలవాటు అవుతుందని. విడదీసి విడివిడిగా వేయండి.
50 ml
వెనక్కుండి వెనక్కి ఏమంది
తర్వాత ఇచ్చలే ఇంకో ట్రిప్లో.
వేసేసి ముంచేచ్చా
వేసేయండి, విడివిడిగా తెచ్చాను నేను. అది తిప్పుతుంది మీకు చూద్దరు కానీ.
జరుగుతుంది.
మామూలు వాషింగ్ మిషన్ అయినా అంతే, తిప్పుద్ది అంతే, ఏం చేయదు.
అంతే గిర్ర గిర్ర తిప్పి పడేస్తుంది శుభ్రంగా.
నీట్గా ఉంది.
ఇరుకైపోయింది ప్లేస్.
ఆ చివరికి వెళ్ళిపో నువ్వు.
అమ్మ వేసేయి.
అంతేనా?
తిరిగేసేయండి అత్తయ్య.
ఇదే నా షార్ట్ ఉంటుంది లేకపోతే అక్కడ.
వద్దమ్మా సరిపోతాయి, ఎక్కువైపోతే మళ్ళీ వాడు మనం తడిపితే ఏమైందనా.
వేసాయి. ఉందా నైట్?
ఇంకొద్దులేండి అత్తయ్య, ఇంకో ట్రిప్ వేద్దాం అవన్నీ కలిపి.
కొంచెం నీళ్ళు తిప్పుందా?
స్విచ్ అయ్యి
వేయండి.
అవునా?
ఇది ఉంది కదా, దీన్ని ఇలా వెనక్కి తిప్పాలి.
అందుకుంటారా?
ఇలాగా ఇలా తిప్పుకుంటే ఇక్కడ 15లో పెట్టు ఇటు. ఇంకా తిప్పు ఇంకా ఇలా 15.
ఇప్పుడు 5 పెట్టారు, ఇంకా తిప్పండి. 10, 15.
ఈ 15 0కి వచ్చి ఆటోమేటిక్గా అయిపోతుంది. అలా తిప్పుద్ది అంతే, అది చేసే పని ఏం లేదు.
ఇది మోగుతుంది మీకు.
ఆహా. అది మురుకు.
మూత పెట్టేసే
మూత పెట్టినా ఒకటి, పెట్టకపోయినా ఒకటి, ఏమవుద్ది అంతే.
పెట్టేది ఎందుకు? పైకి స్మెల్ అవ్వదు,
అలా తిప్పుద్ది. అక్కడ జీరో అవగానే కీకీ సౌండ్ వస్తుంది.
అదేలే,
ఈసారి సర్ఫ్ నీళ్ళు వదిలేసుకుని మామూలు నీళ్ళు వేసి తిప్పుకోవడం అంతే.
అంతే ఇక.
అలా ఆగుతుంది మధ్యలో అంతే. ఇందాక ఇటు తిప్పింది కదా, ఇప్పుడు వెనక్కి తిప్పుతుంది.
ఆహా, మురికంతా తెల్లని బట్టలే వేసుకోవాలి, నల్లగా వదలరు.
పనికి వెళ్ళొచ్చి అలాంటివి వదలరు మీకు, చిన్నగా ఇంట్లో.
వదలరు వదలరు. ఈ పిల్లలే పిల్లలే సబ్బు పెట్టకండి, లచ్చివాళ్ళు వస్తే బుడ్డోళ్ళు తెగిప్పేస్తారు నాకు.
ఇప్పుడు రివర్స్ తిప్పింది, మళ్ళీ ఆగుతుంది కొద్దిసేపు ఆగి మళ్ళీ ఇటువైపు తిప్పుతుంది.
స్పీడ్గా తిప్పుతుంది.
ఈజీ మీకు బాగుంటుంది అత్తయ్య. పిల్లలు వచ్చినప్పుడు మీరు ఇన్నేసి బట్టలు ఉతకలేరు కదా,
అలాగే అవుతుంది.
మామూలు వాషింగ్ మెషిన్ అంతే, అలాగే తిప్పుద్ది.
ఇలాగే తిప్పుతుంది. ఏ వాషింగ్ మిషన్ అయినా అంతే.
వాషింగ్ మెషిన్ తిప్పుద్ది కదా.
ఇదేంటంటే పెద్ద పెద్దోళ్ళు ఇద్దరిద్దరే ఉంటారు కదా.
ఇందులో వాటర్ పిండుకుంటాక ఉండదు.
ఆహా, అదే వాడేసాను.
ఆహా, మామూలు వాషింగ్ మెషిన్లో పిండడం కూడా అదే పిండేస్తుంది.
మనం పెట్టుకోవాలా? అవి శుభ్రంగా ఆరిపోతున్నాయి, ఇలా ఏడుగల ఆరిపోతున్నాయి వీళ్ళందరికీ.
కానీ అవి అయితే ఒడి తిప్పేసినట్టు అయిపోతుందిలేండి అత్తయ్య. మీకు ఇది చేత్తో పిండుకుని ఆరేసుకుంటే సేమ్ మీరు చేత్తో ఉతుక్కుని జాడించుకున్నట్టు ఉంటుంది.
అదే సర్లే చీరలు.
ఎలా ఇక్కడ ఎండ బాగానే ఉంటుంది కదా అత్తయ్య, మాకు అనుకో అక్కడ ఎండ ఉండదు.
ఎండ ఎండ బోల్డు.
మీ ఇద్దరికే సరిపోతుందని తీసుకున్నాను. ఇప్పుడు వాటి దగ్గర వేరే మోడల్స్ కూడా వచ్చినాయి. అసలు రికార్డ్ అవుతుందా ఇది? కనపడలేదు. స్విచ్ కట్టావు కదా,
అదే
కింద వేసేస్తే వెళ్తాయి.
ఆ వాటర్ వెళ్ళిపోయాక ఇంకోసారి వాటర్ పట్టుకుని ఇంకోసారి వేసి ఇంకా ఆరేసేసుకోవడమే. ఇంకా వస్తున్నాయి ఇగో.
వస్తున్నాయా?
వెళ్తాయి
ఈ మధ్యలో ఒకసారి ఉండిపోతాయి నీళ్ళు, బట్టలు కదిపితే బాగా వెళ్తాయి. ఎందుకంటే ఆ చిల్లు దగ్గరికి బట్టలు వెళ్ళిపోతాయి కదా అత్తయ్య, నీళ్ళు వెళ్ళవు.
కింద అదే అదేలే
అప్పుడు మీరు ఇది కదపాలి, కదిపితే కొంచెం ఫాస్ట్ వెళ్తుంది.
అదేలే, అక్కడి నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఈ చిల్లు దగ్గర గ్యాప్ ఉంచేలాగా చూసుకోవాలి.
అదే
ఇక్కడ చిల్లు ఉంది అంగది ఏమి లేదు, వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతున్నాయి, పులమండ పోతున్నాయి. అటుకు అడగతాయి సరుకు.
నువ్వే పెట్టు అది కిందకి అలా 15లో పెట్టేసుకో. ఇంకా
మీ చేతితో మీరు పెట్టండి మళ్ళీ ఒక ఐడియాకి.
15లో పెట్టుకుంటే కూతలేస్తే ఇంకా 15లో 15 నిమిషాలు టైం.
అంటే 15 నిమిషాలు అది 15లో పెట్టుకుంటా ఉంటే 15 ఉండడం. ఇంకా
ఇప్పుడు జాడించడానికి
తిప్పు, ఇంకా
10 నిమిషాలు తిప్పండి సరిపోద్ది. తిప్పండి
తక్కువ టైం పెట్టావు నువ్వు.
కిందకి, ఇక్కడ వరకు అక్కడ వరకు పెట్టండి
ఉండకూడదు.
తిప్పు చాలు.
చాలు. 10 నిమిషాలు. ఒకసారి జాడింపు అయిపోయాక ఇంకోసారి 5 నిమిషాలకు జాడిస్తామే, మళ్ళీ వచ్చి వేసేద్దాం.
జాగ్రత్తగా పందారు వచ్చుకుంటుంది కదా ఇంట్లో మా ఊరికి.
గట్టిగా పిండి నీళ్ళన్నీ వచ్చేసేలాగా.
ఎక్కేసేద్దాం.
అంతేలే, ఇంకా నీళ్ళు చాలా ఉన్నాయి కదా.
ఎక్కుతారు వీళ్ళ.
చంటి పిల్ల ఈ అమ్మాయి ఎలాగే చేశారు.
ఫస్ట్ డే కదండి రోజు వాషింగ్ మిషన్ అత్తయ్య గారికి ఎలా వాడాలి ఏంటి అన్నీ డీటెయిల్గా అయితే చెప్పాను అనమాట. సో అత్తయ్య గారికి కొంచెం అలవాటు అయ్యింది. ఇంకా రోజు ఫస్ట్ ట్రిప్లో తక్కువ బట్టలు వేసామండి చాలాని. తర్వాత ఇంకా అత్తయ్య గారివి చీర లంగా ఇంకా ఇలాగ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి ఇంకొక సెకండ్ ట్రిప్ అయితే మళ్ళీ వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసి వచ్చేసాము. ఈ లోపల పైన అయితే బట్టలు అయితే ఆరేస్తున్నామండి. ఫస్ట్ డే ఒకరోజు అత్తయ్య గారు చీర వేయించుకున్నారు, కానీ తర్వాత నుంచి వద్దు నా బట్టలు నేనే ఉతుక్కుంటాను అనేసి ఆవిడైతే ఉతికేసుకున్నారు. బట్ నేనైతే మాత్రం శుభ్రంగా 3 డేస్ ఆ వాషింగ్ మిషన్నే యూజ్ చేశాను. ఇంకా ఇదిగోండి బట్టలు ఉతకడం పని కంప్లీట్ అయిపోయింది. చేపలు ఇందాక మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇంక ఇప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. దానికన్నా ముందు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చినవి గిన్నెలు అవి క్లీన్ చేయలేదనమాట. సో ఇంకా ఆ గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. అత్తయ్య గారేమో బయట కూర్చుని తోముకుంటాను వద్దు అంటారండి. నాకేమో బయట కూర్చుని అస్సలు తోమలేను. నాకు ఎన్ని గిన్నెలున్నా అది సింక్ చిన్నదైనా కూడా నాకు అలా నుంచుని ఆ సింక్లోనే తోముకోవడం అలవాటండి. అసలు నేను కూర్చుని తోమలేను. నాకేమో మా అత్తయ్య గారు ఒక్కరే అలాగా కూర్చుని తోముతుంటే అయ్యో నేనేం ఖాళీగా కూర్చున్నాను ఏ పని చేయట్లేదు అన్నట్టు ఉంటుంది అనేసి అదొక ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఆవిడ ఒక్కడే చేసుకుంటున్నారు నేను చేయట్లేదు అని. సో ఇంకా అందుకనేసి ఎప్పుడు గిన్నెలు అప్పుడు నేను చూస్తుంటే అవి అలాగా బయట ఉన్నా కూడా లోపలికి తెచ్చేసుకుని అన్నీ అయితే ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఒక్కోసారి అత్తయ్య గారు బయట కూర్చుని అయితే తోముతున్నాను అనమాట. ఇంకోండి గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చేపలు అయితే ఫ్రై అయితే పెడుతున్నానండి. సో ఇంకా నేను 3 ముక్కలు అయితే వేపిస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని వంటలు మనకు అలవాటైన వంట పాత్రలో చేస్తేనే బాగా వస్తుందండి. ఇప్పుడు నేను మినపట్టు స్టీల్ దాంట్లో చేసినప్పుడు నాకు బాగా రాదు, పోనీ క్యాస్ట్ ఐరన్ దాంట్లో వేసినప్పుడు బాగా రాదండి. అదే నేను ఎప్పుడు అలవాటు అయిపోయినా నా రెగ్యులర్ కడాయి ఉంటుంది కదా దాంట్లో వేస్తేనే బాగా వస్తుంది అనమాట. అత్తయ్య గారికి నేను ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చానండి. బట్ మా అత్తయ్య గారు అసలు వాడరు, తనకు అలవాటు అయిపోయిన వస్తువుల్లోనే అలా వండుతారనమాట. నన్ను అందులో చేసామంటే ఇంకా నేను ఇందులో అయితే చేపల ఫ్రై అయితే పెట్టేశానండి. మొత్తము 16 ముక్కలు అయితే వచ్చాయి. సో పిల్లలైతే మాత్రము చాలా ఇష్టంగా తిన్నారు. ఫ్రై అయితే మాత్రము చాలా బాగా వండానండి. కాకపోతే మసాలా లోపలికైతే దూరిపోయిందండి. ఆ మసాలా కొంచెం ఏగలేనట్టుగా అనిపించింది. నేను మసాలా అంతా తీసేసి మసాలాని విడిగా వేపించాల్సిందేమోని నేనేం చేశాను, మసాలాని తీసుకొచ్చి ఆ ముక్కలకి దట్టంగా అంటించేసి వేపించేసాను అనమాట. ఇంకొంచెం మసాలా వేగుంటే బాగుండేమో అని అనిపించింది. కానీ చేప కంప్లీట్గా ఓకే అండి. అక్కడక్కడ మసాలా ఎలా అంటే కార్నర్స్లోకి వెళ్ళిపోయింది, కొంచెం ఏగలేనట్టుగా అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడు ఇంకోండి పిల్లలందరికీ భోజనం పెట్టేద్దాము, అన్నం తినిపించేద్దాము అనేసి నేనైతే ఇంకా మొత్తం పిల్లల్ని ఇలాగ రౌండ్గా కూర్చోమని చెప్పాను. నేను ఇక్కడికి వచ్చాను అంటే మ్యాక్సిమం పిల్లలకి ఇంకా అన్నాలు నేనే తినిపిస్తానండి. ఎందుకంటే ఎలాగో హైదరాబాద్లో బిజీ బిజీగా ఉంటాను, ఇక్కడ కొంచెం ఖాళీయే కదండి, నాకు ఏం పెద్ద పని ఏమీ ఉండదు ఇక్కడ. అన్ని పనులు మ్యాక్సిమం అత్తయ్య గారే చేసేసుకుంటారు. ఇంకా అందుకనేసి నేను పిల్లలకి చక్కగా పొద్దున్న సాయంత్రము ఫుల్గా నేనైతే తినిపిస్తానండి.
ఇంకా మా హేమన్య నాకు నా షాను ఎంతో నాకు మా హేమన్య కూడా అలాగేనండి. జస్ట్ షానుకి హేమన్యకి 2 months difference అంతే. హేమన్య డిసెంబర్లో పుడితే షాను ఫిబ్రవరిలో పుట్టింది. 2 months తేడా. ఇంకా నాకు షానులానే అనిపిస్తుంది మా హేమన్య కూడాని. దానికి కూడా మేము బాగా అలవాటు అనమాట. మా హేమన్యకి తమ్ముడు ఉన్నాడండి. వాడికి మాకు అంత అలవాటు లేదు, ఎందుకంటే మేము ఇంకా హైదరాబాద్లోనే ఎక్కువ ఉంటాం కదా, వాళ్ళేమో వేరే ప్లేస్లో ఉంటారు, పెద్ద ఎక్కువ కలిసింది లేదనమాట. మేము ఆడు నా దగ్గరికి రాడు కానీ మా హేమన్య అత్త అత్త అని బాగానే వస్తుంది అనమాట. ఇంకెళ్ళి ముగ్గురు మంచి ఫ్రెండ్స్ అండి. హేమన్య హేమన్య అంటూనే ఉంటుంది మా షాను అయితేని. తనేమో మా తోడుకోళ్ళ అమ్మాయి రుతి అనమాట. ఇంకెళ్ళి నలుగురు కలిసి ఎన్ని ఆటలంటే, నేను మా షానుని అంటున్నాను, నీకు ఇంకా చాగళ్ళు వచ్చాక అమ్మ అవసరమే లేదమ్మా షాను, అసలు అమ్మనే పట్టించుకోవట్లేదంటే, అమ్మ హైదరాబాద్లో ఉంటే ఎలాగూ హేమన్య రుతక్క ఉండరు కదమ్మా, ఇప్పుడు వాళ్ళతోనే ఆడుకుంటారమ్మా అనేసి అంటుందండి. సరే అయితే ఆడుకోలే, పోనీ ఇక్కడ ఉండిపోతావా అమ్మా అనేసి అడుగుతున్నానండి దాన్ని. నేను ఉండను అలాగే నేను వచ్చేస్తాను అనేసి అంటుందన్నమాట. ఇంకా చక్కగా పిల్లలైతే మాత్రము ఫిష్ ఫ్రై చాలా బాగుంది అనేసి చాలా ఇష్టంగా అయితే భోజనం అయితే చేసేసారండి. నేను వాళ్ళకి ముగ్గురికి తినిపించేసిన తర్వాత నేను మా వారు కలిసి అయితే భోజనం అయితే చేసామన్నమాట. సరదాగా గడిచిపోయినాయండి ఈ దసరా హాలిడేస్. 5 days మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండడానికి ప్లాన్ చేసుకున్నాము. 2 days అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి అటు నుంచి అటే వెళ్ళిపోతున్నాను తప్పించి చాగల్లు రావట్లేదు. సో మా వారు కూడా ఒక 3-4 days అలా సెలవులు పెట్టుకున్నారు. చక్కగా ఇంకా ఈ టైం అంతా చాగల్లోనే ఉండాలి అనేసి అనుకున్నాము. సో అలా అందుకనేసి ఇంకా చాగల్లోనే ఉన్నామన్నమాట. ఇంకా మా వారికి ఇంకా చాగళ్ళు పుట్టినూరు ప్లస్ ఫ్రెండ్స్ అది చాలా ఎక్కువ మంది ఉంటారు కదండి. సో తనకి కూడా ఇక్కడ బాగా అనిపిస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆయనకి అసలు ఊసిపోదు, ఉండలేరు అనమాట. నాకు మా అమ్మ వాళ్ళ ఇల్లు ఓకే, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఓకేనండి. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది అనమాట ఇక్కడ కూడాని. ఇంక ఇప్పుడు నేను మా వారు కలిసి బయటకైతే వచ్చామండి. ఇప్పుడు పెంజర్ల వారి షాప్ ఉంటుంది కదండి నెలటూరులోనే, అక్కడికైతే వచ్చాము. ఎందుకంటే షానుకి మనుకి కూచిపూడి నేర్పిస్తున్నాను కదండి, దానికి వైట్ యూనిఫామ్ ఉంది కదా, ఆ డ్రెస్సెస్ అయితే తీసుకోవడం కోసం అయితే వచ్చామన్నమాట.
కొవ్వూరు గోదావరి దగ్గరకు వచ్చామండి. ఇప్పుడు గోదావరికి వరదలు వస్తున్నాయి కదా, మొత్తం గోదావరి ఎంత దగ్గరికి అయితే వచ్చేసిందో చూడండి. అంగో మెట్ల దగ్గర చూడు ఎంత ఫ్లో ఉందని కదా, వెళ్దాం.
హైదరాబాద్ వస్తుంది వాటర్
ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చేస్తుందంటే అసలు మరి ఇంత ఫ్లోనా, అది చూడు అసలు.
తెలంగాణ నుంచి వస్తుంది ఎక్కువ, అక్కడ వర్షాలు పడుతున్నాయి కదా తెలంగాణ.
అసలు చాలా ఫ్లో ఫాస్ట్గా వెళ్తుంది. భవానీలు. మరి ఇప్పుడు ఎవరైనా స్నానం చేస్తున్నారా?
చేస్తున్నారు ఏదో భవానీలు,
ప్రమాదం కదా.
మరి భవానీలు స్నానం చేయాలి.
పక్షులు, రామచిలకలు.
గోదావరి
మనం ఆ చివర అక్కడ దాకా వెళ్ళేవాళ్ళం.
అక్కడ వరకు వెళ్ళేవాళ్ళు. అక్కడ చూడు అమ్మవారి అది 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 కూడా మునిగిపోయింది. అదంతా నడిచి వెళ్ళే వాళ్ళము.
అక్కడ శివుడిది ఉంటుంది అక్కడ. శివుడిది అదే చిన్న విగ్రహం ఉంటుంది శివుడిది.
ఇవన్నీ మెట్లు దిగే వాళ్ళం కదా. నేను ఆ చివరి ఎక్కడో కూర్చుంటే మీరు అక్కడికి వెళ్ళిపోయేవారు, వద్దు వద్దు అని దాన్ని. ఎంత మునిగిపోయిందో గోదావరి.
నేను మా నర్సాపురంలో కూడా గోదావరి ఉంటుందండి. వరదలు వచ్చాయి వరదలు వచ్చాయి అంటే నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళి చూసిందే లేదు. ఎందుకంటే ఒకటి బేసిక్గా నాకు నీళ్ళు అంత ఎక్కువగా ఉన్నప్పుడు చుట్టూరు జనం లేకుండా నాకు ఒక్కదాన్ని నీళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా భయమేనండి. ఎప్పుడు నేను వెళ్ళి చూడలేదనమాట. గోదావరికి వరద వచ్చింది అన్న ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు నార్మల్గా షానుకి మనుకి కూచిపూడి బట్టలు తీసుకోవడానికి అనేసి అన్ని షాపులు వెతుక్కుంటూ వస్తున్నామండి. ఎక్కడ దొరకట్లేదు. Complete white and white dresses, at least materials అయినా దొరుకుతాయేమని చూసాం కానీ ఎక్కడ దొరకకపోతే ఇంకా సరే ఒకసారి గోదావరి దగ్గరికి వెళ్దామని వస్తే ఇంత నిండిపోయిందనమాట. ఫస్ట్ టైం చూసానండి ఇంత ఎక్కువగా ఇలా ఎదరకంట వచ్చేయడం అయితేని. ఇంకా వచ్చేసామండి చాగల్లు. వచ్చేసిన దారిలో పిల్లలు ఉన్నారు కదా ఇంట్లోని, పిల్లలకి సల్ల పునుకులు తీసుకుందాం అనేసి పిల్లల కోసం సల్ల పునుకులు, నా కోసము పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే మా వారైతే తీసుకున్నారనమాట. సో ఇంక అందరము అది షేర్ చేసుకుని అయితే స్నాక్స్ కింద తినేసామండి. తర్వాత అయితే ఇంకా నేను తిరిగి తిరిగి వచ్చాం కదండి. ఇంకా నేను మా వారు అయితే ఫ్రెష్ అయిపోయాము. మళ్ళీ ఇప్పుడు పిల్లలిద్దరికి మొత్తం ముగ్గురికి కలిపి భోజనం అయితే తినిపించాలి. ఇంకా అత్తయ్య గారు అయితే ఇప్పుడు ఆఫ్టర్నూన్ వండింది ఒక్కటే ఫిష్ ముక్క ఉందనమాట. ఇంకా అదొకటి సరిపోదు కదండి. సో అందుకనేసి మేము వచ్చేసరికి వంకాయ గ్రేవీ కింద అలాగా వండారనమాట. చాలా బాగుంది కూర అయితేని. ఇంకా పిల్లలకి చేప ముక్క తినిపించేసా అనేసి ఇచ్చేసారు. సో అది కలుపుతూ వంకాయ కూర కలుపుతూ ఆ చేప ముక్క పెట్టి పిల్లలకైతే అన్నం అయితే తినిపించేసానండి. ఇంకా వీళ్ళు కూడా పొద్దుటి నుంచి స్నానాలు చేయలేదనమాట షాను మను వాళ్ళు. సో ఇంకా వాళ్ళకి కూడా భోజనం తిన్నాక మళ్ళీ వీళ్ళు చాలాసేపు ఆటలాడతారండి. ఇంకా పడుకునే ముందు చేస్తారులే అనేసి ఇంకా నేను చెయ్యండి అని అనలేదు, ఫస్ట్ భోజనం తినిపించేద్దాము అనేసి పెట్టేస్తున్నాను. వీళ్ళు కరెక్ట్గా తినే టైంకి ఇంటికి వస్తారు, కొంచెం తింటారు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారండి. ఇంకా ఆటలే ఆటలు ఆటలే ఆటలు ఆటలాడుకుని మళ్ళీ ఎప్పుడుకో మళ్ళీ వీళ్ళకి ఆకలేసి ఇంటికి వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, అలా ఉంటున్నారనమాట. ఇంకా అన్నాలు తినిపించేసాక కొద్దిసేపు ఆడుకున్నాక మేము స్నానాలు చేసేసి భోజనాలు అవి చేసేసాక పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారండి. ఇప్పుడైతే మేము దుర్గమ్మ గుడికి అయితే వచ్చామండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది దుర్గమ్మ గుడికి వెళ్ళి అది వీడియో తీసి పెట్టు భవాని అని కామెంట్స్ అయితే పెట్టారండి. చాగల్లు దుర్గమ్మ గుడి. సో ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ బాగా చేస్తారండి లైటింగ్స్ అన్నీ ఇలాగ పెట్టి. లాస్ట్ టైం అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి కూడా చేశారనమాట.
ఈరోజు సరస్వతి అమ్మవారి అవతారం కదండి. సో అందుకనేసి ఇక్కడ అమ్మవారికి సరస్వతి దేవిలాగా రెడీ చేశారు. ఇంకా లోపలికి ఫోన్ తీసుకెళ్ళి అక్కడ వీడియోలు తీయడము నాకు భయం అండి, ఎవరైనా ఏమన్నా అంటారనేసి. సో ఫోన్ అయితే మా వారికి ఇచ్చేసి నేనైతే లోపలికి వెళ్ళి దేవుడికైతే దండం పెట్టుకుని వచ్చేసాము. అయితే కరెక్ట్గా బయటకు వస్తే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు కనిపించారండి. ఇంకోటి మా రుతి వెనకాల ఉన్నారు కదా ఆవిడ, వేరే వాళ్ళు కనిపించి మీరు Bhavani Patashala కదా, ఎప్పుడు వచ్చారండి చాగల్లు అని ఇలాగా పలకరించి మాట్లాడి ఫొటోస్ అయితే తీసుకున్నారండి. తర్వాత ఇంకా మేము బయలుదేరిపోయే టైంకి ఈరోజు సరస్వతీదేవి పూజ కదా, పిల్లలందరూ లైన్లో నుంచోండి, పిల్లలకి బుక్స్ పెన్స్ పంచి పెడతామని అన్నారండి. సో ఇంకా మేము ఉంటాము, మేము తీసుకుంటాము అనేసి మా రుతి మా హేమన్య వీళ్ళంటే సరే అయితే అనేసి వాళ్ళని లైన్లో నుంచోమన్నాను. వాళ్ళు లైన్లో నుంచున్నారండి. సో తర్వాత అయితే వాళ్ళకి బుక్స్ అయితే వచ్చినాయి అనమాట. ఒక బుక్ ఒక పెన్ అయితే ఇచ్చారండి. భలే లక్కీగా అనిపించింది ఇది. చక్కగా సరస్వతీదేవి రోజు మేము అలా వెళ్ళడము, అలా అనుకోకుండా బుక్ పెన్ను రావడము హ్యాపీ అనిపించింది అనమాట పిల్లలు కూడాని. ఇంకా వచ్చి రాగానే దాని మీద నేమ్ రాసేసుకున్నారు వీళ్ళు. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank.